అందరికీ నమస్కారం. నేను ఈరోజు బేబీ ఆయిల్ మసాజ్ చూపిస్తున్నాను. నాకు హిందీ వాళ్ళు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మీకు కూడా చేసి చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకోండి. అది కొబ్బరి నూనె వాడుతున్నాను నేను. ఇలాగ ఫేస్కి ఇలా పొట్టకి మర్దన చేసుకోవాలి. బాగా మర్దన చేసుకొని ఇలాగా పొట్ట మీద ప్రెస్ చేస్తూ ఇలా పామాలి. ఇలా పామడం వల్ల పొట్టలో ఉన్న గ్యాస్ అంతా పోతుంది. చాలా రిలాక్స్గా ఉంటుంది బేబీకి. ఇప్పుడు ఫేస్ మాలిష్ అయిపోయింది. ఇంకా మళ్ళీ పొట్టకి మాలిష్ ఇంకోసారి చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు చేతులకి చేతుల్ని రెండు చేతులు పట్టుకొని ఇలాగా నేను చూపించిన విధంగా ఇలాగ త్రీ టైమ్స్ నలపాలి. మే పైకి త్రీ టైమ్స్ నలపాలి. ఇలా నలపడం వల్ల బాగా ఎక్సర్సైజ్ అయిపోద్ది బేబీకి. ఇప్పుడు మనము బేబీకి కాలుకి చేసుకుందాం. ఈ విధంగా మాలిష్ అనేది పుట్టిన పిల్లలకు కూడా చేసుకోవచ్చు. పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల వరకు చేసుకోవచ్చు. బేబీకి చాలా రిలాక్స్ ఉంటుంది. నేను ఇప్పుడు కాలుకి ఏ విధంగా చేస్తున్నాను అదే విధంగా ఆయిల్ చేతుల్లోకి రఫ్ చేసుకొని ఇలా బాగా మాలిష్ చేయాలి. ఇలా మర్దన చేయడం వల్ల ఆయిల్ అనేది బాడీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలాగా ఆయిల్ లోపలికి వెళ్ళడం వల్ల ఎముకలు అనేవి గట్టిపడతాయి. ఇలాగ కాలుని త్రీ టైమ్స్ ఇలాగ నలుపుకోవాలి పొట్ట మీద. ఇప్పుడు చిన్నగా సైకిల్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఇలా చేయడం బేబీకి చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇప్పుడు చేతులకి మాలిష్ చేసుకుందాం. నేను ఇప్పుడు చేతులకి ఎలాగ మాలిష్ చేస్తానో అదే విధంగా ఫ్రెష్ చేస్తూ మన అరిచేత్తో ఫ్రెష్ చేసుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఫ్రెష్ చేయాలి చేతులకి. ఇలాగా ఫ్రెష్ చేయడం వల్ల బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇంకా చేతి వేళ్ళకు కూడా ఇలాగా ప్రెస్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. అదేవిధంగా రెండు చే చేతికి కూడా చేసుకోవాలి. ఇప్పుడు తలకి మాలిష్ చేసుకుందాం. ఇలాగ తలకి మాలిష్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అందుతుంది బ్రెయిన్కి అనేది. ఇది నాకు హిందీ వాళ్ళు చెప్పారు. హిందీ వాళ్ళందరూ నా ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పిన విధంగా మీకు చూపిస్తున్నాను.
ఇంకా ఆవాలు చిట్కా అన్నాను కదా ఫ్రెండ్స్, ఇది మాలిష్ అయినంత వరకు చూడండి, మీకు చెప్తాను ఆవాల చిట్కా అనేది. ఇప్పుడు బ్యాక్ సైడ్ చేసుకుందాం. పిల్లలు పడుకొని ఎక్కువసేపు ఉంటారు కదా, అందుకోసం ఇలాగ ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇలాగ మాలిష్ బాగా చేసుకోవాలి. ఇంకా కాలుకి కాలుకి బాగా గట్టిగా కొంచెం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కా ఎక్కువసేపు పడుకొ పడుకొని ఉండడం వల్ల కాలు అనేవి చాలా నొప్పిగా పట్లు పట్టేయడం ఉంటుంది. ఇలాగా మాలిష్ చేయడం వల్ల, గట్టిగా ప్రెస్ చేసి మాలిష్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. ఇంకా కాళ్ళు నొప్పులు పట్లు కానీ ఏముండదు. బేబీకి చాలా రిలాక్షన్ దొరుకుతుంది. ఈ మాలిష్ అయ్యాక బేబీ రెండు రెండు గంటల వరకు పడుకుడిపోద్ది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలాగ బీపు మీద ఒక చేయి పెట్టుకొని ఇలా కిందన ఒక చేయి పెట్టుకొని ఇలాగ కలుపుకో ఇలాగ కలిపనాలి. నాకు ఇక్కడ డాయర్ ఉండడం వల్ల కంఫర్టబుల్ లేదు. ఇప్పుడు పిల్లలకి తల ఎత్తు దిగువ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం మనం ఇప్పుడు ఆవాలతోటి చిట్కా చెప్తున్నాను. గుండ్రంగా వస్తుంది ఆవాల తలగడ పెట్టుకుంటే. నేను ఆవాల తలగడ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఇప్పుడు కేజీ ఆవాలు తీసుకున్నాను. మీరు రాగులైనా తీసుకోవచ్చు. ఇలాగా ఒక క్లాత్లో వేసుకొని శుభ్రంగా కట్టుకోవాలి. ఇప్పుడు పలాస్ పలాస్గా తలగడ అయ్యింది కదా, ఇలాగ ఎక్కువ పలసన కాకుండా మరి ఎత్తు కాకుండా ఇలా చేసుకొని బేబీకి తల కింద పెట్టుకుంటే తల అనేది గుండ్రంగా రౌండ్గా వస్తుంది ఫ్రెండ్స్.